70 సంవత్సరాల చరిత్ర అంటే మాదే అంటున్న మాచాని డాక్టర్ సోమనాథ్. జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
గోనెగండ్ల ప్రజలకి, పెద్దలకి నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ సోమనాథ్ మాచాని. నేను సోమప్ప గారి మునివాణ్ణి. ఎమ్మిగనూరులో మా ముత్తాత గారు చాలా అభివృద్ధి పనులు చేసినారు. 70 సంవత్సరాల నుంచి చాలా పరిశ్రమలు, కోఆపరేటివ్ సొసైటీ అనగా మన Yemmiganur weavers cooperative society, leather society, milk society, అలా చాలా పరిశ్రమలు స్థాపించి, కోఆపరేటివ్ సొసైటీ స్థాపించి ఊరు ప్రజలకి చాలా మేలు చేశారు. అలాగే చాలా ఇండస్ట్రీస్ కూడా స్టార్ట్ చేసి చాలామందికి ఉద్యోగం కల్పించారు. అతని విజన్ ఏమంటే ప్రతి ఊర్లో, ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగి ఉండాలనేసి అతని లక్ష్యం. ఈరోజు మనము గోనెగండ్లకు ఎందుకు వచ్చామంటే, ఎందుకంటే ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి బీసీ క్యాండిడేట్కి టికెట్ ఇస్తున్నామని నేను పరిచయం చేసుకోవడానికి వచ్చినాను. అలాగే గోనెగండ్లలో పెద్దలకి, అందరు మన టీడీపీ నుంచి కార్యకర్తలకి అందరికీ కలుద్దామని గోనెగండ్లకు వచ్చినాను. కానీ అందరినీ కలిసి సాయం కోసం వచ్చినాను.
చాలా రోజుల నుంచి మీ పేరు ఇదే అవుతుంది సార్.
ఇదన్నీ అధిష్టానం డిసిషన్ తీసుకుంటారండి. అధిష్టానం చెప్పినప్పుడే మనము ఏమన్నా డిక్లేర్ అవుతుందండి. అంతవరకు నేనైతే టీడీపీ కోసం పనిచేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ కోసం
అంటే మీరు కూడా టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారని సార్.
మేము ప్రయత్నం చేస్తున్నామండి.
సార్, టికెట్ అవకాశం వస్తే ఎలా ఉంటుంది?
అభివృద్ధి ఇప్పుడు మేము చాలా సంవత్సరాల నుంచి మేము అభివృద్ధి చేస్తున్నాము. ఇది మనకు అలాగే తెదేపా గవర్నమెంట్లో మనకు ముందు నుంచి అభివృద్ధి ఉంది. ఎందుకంటే ముందు కూడా తెలుగుదేశం పార్టీలో 10 సంవత్సరాల వెనుకల వాళ్ళు ఎప్పుడు పవర్లో ఉన్నారో చాలా పరిశ్రమలు ఓపెన్ చేశారు. గత 5 సంవత్సరాల్లో ఉదాహరణకి అనంతపురంలో కియా లాంటి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు వచ్చినాయి. కానీ గత అలా పరిశ్రమలు మూసుకుపోయినాయి. దాని నుంచి నిరుద్యోగం చాలా పెరిగింది మన రాష్ట్రంలో. పక్క రాష్ట్రాలు బెనిఫిట్ అవుతున్నాయి. ఎందుకంటే మన ఫ్యాన్ గాలికి చాలా పరిశ్రమలు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతున్నాయి. దాని నుంచి ఇక్కడ ఉండే యువతకి చాలా నిరుద్యోగం ఎక్కువైపోయింది. వాళ్ళకి అవకాశం ఇవ్వాలనేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళని వాళ్ళతో కలిసి మదతు చేసుకొని ఇక్కడ చాలా పరిశ్రమలు ఓపెన్ చేయాలని నా ఉద్దేశం.
ఒకవేళ అధిష్టానం టికెట్ ఇవ్వకపోతే టీడీపీలోనే కొనసాగుతారు, లేకపోతే తప్పుకుంటారు?
తప్పకుండా టీడీపీ గవర్నమెంట్కి మద్దతు ఇస్తామండి.
స్పందన చాలా బాగుందండి. అప్పుడే ఎమ్మిగనూరులో కూడా చాలా వార్డ్స్ తిరిగినాం. గోనెగండ్ల ఇప్పుడు మనము విలేజ్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అప్పుడే ఎమ్మిగనూరులో 5-6 వార్డులు తిరిగినాము. ఇంటింటి ప్రచారం కూడా చేసినాను. దాంట్లో ప్రజల స్పందన చాలా బాగుంది. చాలామందికి గత 5 సంవత్సరాల నుంచి, ఎందుకంటే చాలా సింపుల్ థింగ్, ఎప్పుడు డ్రైనేజ్ కానీ వాటర్ సప్లై కానీ చాలా ఇబ్బంది, సింపుల్ డ్రైనేజ్లో ప్రాబ్లం పడుతున్నారు. దాని నుంచి చాలా ఎక్కువ దోమలు వచ్చి అట్లా దోమల నుంచి చాలా జ్వరాలు రావడం, వాళ్ళకంతకీ హామీ ఇచ్చాను. ఖచ్చితంగా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం అవన్నీ సరి చేస్తామని చెప్పినాము. ఎందుకంటే బటన్ నొక్కితే ఏం కాలువలు క్లీన్ కావు, కష్టపడి పని చేస్తేనే కాలువ క్లీన్ అవుతాయి.
పోటీ అని చెప్పి
నేను సోమప్ప గారి, పద్మశ్రీ మాచాని సోమప్ప గారి మునివనుండండి.
సార్.
మేము గత 70 సంవత్సరాల నుంచి ఎమ్మిగనూరులో మన సొంతంగా సెల్ఫ్లెస్గా మనము పనిచేస్తున్నాము. మనమేమి ఆశించలేదు. మనము ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి అదేమో నాకు తప్పు ప్రశ్న అనిపిస్తుంది. ఎందుకంటే నేను 70 ఇయర్స్ నుంచి మీరు మర్చిపోయి ఏదో లాస్ట్ 10 సంవత్సరాలు ఏమో అడుగుతున్నారు.
పోటీ చాలా రసవత్తరంగా ఉంటుంది అనే ఆలోచన.
అది టికెట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది.
ప్రజాభిప్రాయం.